పట్టణ రంగస్థల కళాకారుల సంఘం భవనంలో బుధవారం కళాకారుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. Edara Ramarao charitable trust, Rotary Club Tenali Vaikunthapuram, పట్టణ రంగస్థల కళాకారుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని బీసీ కాలనీలో గల కళాకారుల సంఘ భవనంలో రంగస్థల కళాకారుల కోసం ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. హైదరాబాదుకు చెందిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థకు చెందిన అనుబంధ సంస్థ బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గూడవల్లిలోని డాక్టర్ కొమ్మారెడ్డి రాజా రామ్మోహన్ రావు నేత్ర వైద్య కేంద్రానికి చెందిన సిబ్బంది నేత్ర పరీక్షలు జరిపారు. దాదాపు రెండు వందల మంది కళాకారులు ఈ శిబిరంలో తమ నేత్రాలను పరీక్షించుకున్నారు. ఈ నేపథ్యంలో సినీ మాటల రచయిత డాక్టర్ సాయి మాధవ్ బుర్రా మాట్లాడుతూ కంటి పరీక్షలు చేయించుకున్న వారిలో అవసరమైన వారికి పది రోజుల్లో కళాకారుల సంఘం తరపున ఉచితంగా కళ్ళజోళ్లు అందిస్తామని చెప్పారు. శుక్లాలు వచ్చిన వారికి ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారు ఉచితంగా కంటి ఆపరేషన్ చేస్తారని డాక్టర్ సాయి మాధవ్ తెలియజేశారు. ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ ఇటువంటి శిబిరాల ద్వారా కళాకారులకు సేవ చేయటం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహించి సేవా కార్యక్రమాలు చేస్తామని పూర్ణచంద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ వి వెంకట్, నవీన్, రంజిత్, సుచిత్ర, కళాకారుల సంఘ గౌరవ అధ్యక్షుడు ఆరాధ్యుల కోటేశ్వరరావు, అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి, కార్యనిర్వాహక అధ్యక్షుడు గరికపాటి సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి ఆరాధ్యుల ఆదినారాయణ, కార్యనిర్వాహక కార్యదర్శి మేరిగే రామలింగేశ్వరరావు, కోశాధికారి దీపాల సుబ్రహ్మణ్యం, చెరుకుమల్లి సింగ, షేక్ Jani Basha, Devarapalli Bhavani, Kanaparthi Madhukar, Rotary Club of Tenali Vaikunthapuram అధ్యక్షుడు ఈదర శ్రీనివాసరావు, గుత్తా వెంకటరత్నం, మురళీకృష్ణ, పావులూరి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మన పట్టణ రంగస్థల కళాకారుల సంఘం tenali సభ్యులందరికీ కూడా ఫ్రీగా ఉచిత నేత్ర శిబిరం, ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది, జరుగుతూ ఉందండి. ఇప్పుడు ఉదయం తొమ్మిది గంటల దగ్గర నుంచి మొదలైంది, సాయంత్రం ఆరు గంటల దాకా ఈ వైద్య శిబిరం ఉంటుంది. నిన్న దాదాపుగా ఒక రెండు వందల ఇరవై మందో రెండు వందల ముప్పై మందో వచ్చి వారి నేత్ర వైద్య అవసరాలకి కళాకారులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వస్తున్నారు. నిజంగా ఎల్వి ప్రసాద్ గారి ఐ హాస్పిటల్ నుంచి డాక్టర్సు సిబ్బంది వచ్చారు. చాలా అద్భుతమైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నారు. కళాకారులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
ఏ సంఘమైనా కూడా ముందు వైద్యం, విద్య అవసరాలు అనేవి ప్రతి మనిషికి కూడా ముఖ్యం. సో ప్రతి సంఘం కూడా ముందు ముఖ్యంగా ఆలోచించాల్సింది విద్య గురించి, వైద్యం గురించి, ఆ తర్వాత వారి అవసరాల గురించి, నిత్య అవసరాల గురించి. అలాగే ఆలోచించాలనే ఉద్దేశంతో పట్టణ రంగస్థల కళాకారుల సంఘం ఇప్పుడు ముందుకు నడుస్తూ ఉంది. ఆ ప్రాసెస్లోనే ఈదర పూర్ణచంద్రరావు గారితో నేను మాట్లాడటం జరిగింది. మాట్లాడిన వెంటనే ఈదర పూర్ణచంద్రరావు గారు స్పందించి, లేదు లేదు మనం ఖచ్చితంగా చేద్దాం, వారికి ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్తో పాటు రోటరీ క్లబ్బు, ఆ రోటరీ క్లబ్లో కూడా వారు చాలా ముఖ్యమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఆ రెండు సంస్థలతోనూ కలిపి ఈ రోజున ఈ వైద్య శిబిరం అనేది నిర్వర్తించడం జరుగుతూ ఉంది. నిజంగా సార్, వీరు వీరందరూ సహకారం, వీరు సహకరించకపోతే ఈ రోజున ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరిగేది కాదు. రోటరీ క్లబ్ వారు, ఈదర పూర్ణచంద్ గారు, అందరూ అసలు నిజంగా వాళ్ళు ఆ ఇద్దరు లేకపోతే రోటరీ క్లబ్ కానీ ఈదర పూర్ణచంద్ గారు లేకపోతే అసలు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగదు. ఈసారి ఈ కార్యక్రమానికి మూల స్తంభాలే వాళ్ళు. కేవలం నేను జస్ట్ అడగగానే వాళ్ళు ఓకే చేసి కళాకారుల గురించి ఆలోచించి, కళారంగం గురించి ఆలోచించి ఈ రోజున ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. వారికి నేను రుణపడి ఉంటాను. కళాకారులందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Tenali Rotary Club of Tenali Vaikunthapuram సంయుక్తంగా నిర్వహించిన ఈ నేత్రశాల శిబిరానికి మంచి పేరు తెచ్చారు. ఎందుకంటే కళాకారుల సంఘం కమిటీ వారు బాగా ఏర్పాట్లు చేసి కళాకారులందరినీ ఒకసారిగా చేర్చి మంచి వసతులు ఏర్పరిచి ఈ నేత్ర వైద్య శిబిరాన్ని సక్సెస్ చేసినందుకు ముందుకు ఆ కమిటీ వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
శిబిరం జరుగుతుంది. దీనికి అవసరమైన వారికి శుక్లాల ఆపరేషను హాస్పిటల్ వారే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అవసరమైన వారిని వారికి ఆపరేషన్లు చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతారు. అది ఎవరికి అవసరం అనేది చెబుతారు, ఆ టైం అది చెబుతారు. వెళ్ళి శుభ్రంగా శుక్లాల ఆపరేషన్ చేయించుకోండి. కళ్ళజోళ్ళు అవసరమైన వారికి కూడా ఈరోజు వాళ్ళకి కళ్ళజోళ్ళు బయట పెట్టారు. వాళ్ళకి కావాల్సిన మోడల్సు ఇక్కడ డాక్టర్స్ వాళ్ళకి ఏ సైటు ఉంది, దానికి ఏ అవసరం అద్దాలు అనేది వారు చెప్తారు. దాన్ని బట్టి కళ్ళజోళ్ళు కూడా ఒక వారం పది రోజుల్లో వస్తాయి. వాళ్ళకి కళాకారులకి ఆ రోజు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.